ఆసిఫాబాద్ జిల్లా కేరమేరి మండలంలోని భీమన్గొందికి చెందిన గిరిపుత్రిక కన్నీబాయి తెలంగాణ అడ్వెంచర్ టూరిజం బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు. మహిళా దినోత్సవం సందర్భంగా కన్నీబాయి మీడియాతో మాట్లాడారు. ఆదివాసీ గిరిజన గ్రామంలో పుట్టిన తాను సాహస క్రీడల్లో చరిత్ర సృష్టించానని చెప్పారు. ఆర్థిక ఇబ్బందులను లెక్క చేయకుండా తన తండ్రి సాయంతో చదువుకున్నట్లు కన్నీబాయి చెప్పారు. పారాసైలింగ్, రాపెలింగ్, జూమరింగ్ క్రీడల్లో తాను సత్తా చాటినట్లు చెప్పారు. 2019లో జరిగిన ర్యాపెలింగ్ వరల్డ్ కప్లో 4 పతకాలు సాధించినట్లు ఆమె పేర్కొన్నారు.
అందరికీ మహిళా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా పేరు మడావి కన్నిబాయి, గ్రామం భీమన్గొంది, మండలం కేరమేరి, జిల్లా కొమరంభీం ఆసిఫాబాద్. 6th class నుండి 10th వరకు ఇక్కడ పూర్తి చేయడం జరిగింది. దీని తర్వాత 11, 12 దీంట్లో కేరమేరి మండలం గౌట్ జూనియర్ కాలేజ్, అక్కడ ఇంటర్మీడియట్ పూర్తి చేయడం జరిగింది. ఇలా 19లోనే నాకు వైజాగ్ దగ్గర కటిక వాటర్ ఫాల్ అరకు లోయ, అక్కడ 400 మీటర్స్ 30 అడుగుల పై ఎత్తున్న కొండపైన వాటర్ రాప్లేయింగ్ చేయడం, 17 దేశాల వాళ్ళతో పోటీ పడడం అనేది నా అక్కడ మూడవ అడుగు నాది.